మేడం, అసలు ఈ డిమెన్షియా అంటే ఏంటి? అది ఎందుకు వస్తుంది?
డిమెన్షియా అనేది జ్ఞాపక శక్తికి సంబంధించిన ఒక ప్రాబ్లం అండి. డిమెన్షియా అంటే ముందు బేస్ లైన్లో ఉండే జ్ఞాపక శక్తి తగ్గి వాళ్ళంతటా వాళ్ళు పనులు చేసుకోవడానికి వీలు పడకపోతే దానిని డిమెన్షియా అంటాము. చిన్న చిన్నగా ఉండి ఇబ్బంది, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగితే దానిని మైల్డ్ కాగ్నిటివ్ ఇంపైర్మెంట్ అంటాము. Most common cause of dementia వచ్చి ఆల్జీమర్స్ డిసీజ్ అండి. కానీ ఇంకా చాలా రకాల కారణాలు ఉంటాయి. Fronto temporal dementia, Lewy body dementia, ఇంకా కొంతమందికి ఎక్కువ తలకి ఇంజురీస్ అవ్వడం వల్ల, సబ్డ్యూరల్ హెమటోమాస్ ఉండటం వల్ల, లేదా తలలో ఏదైనా ట్యూమర్స్ రావటం వల్ల కూడా డిమెన్షియాస్ వస్తూ ఉంటాయి.
అయితే ఈ ఆల్జైమర్స్ డిమెన్షియా యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి మేడం?
ఆల్జీమర్స్ డిమెన్షియా అనేది అరవై ఐదు సంవత్సరాల పైబడిన వాళ్ళలో కామన్గా చూస్తూ ఉంటాము. అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల్లో త్రీ పర్సెంట్ మందికి ఉంటే, ఎనభై ఐదు సంవత్సరాలు దాటినప్పుడు ఒక థర్టీ పర్సెంట్ మందిలో ఈ ఆల్జీమర్స్ డిమెన్షియా అనేది వస్తూ ఉంటుంది. మొదట్లో వీళ్ళు చిన్న చిన్నగా ఏ వస్తువు ఎక్కడ పెట్టామో మర్చిపోతూ ఉంటారు. ఆ తర్వాత ఎవరైనా ఇంటికి వచ్చి వెళ్ళిండేది మర్చిపోతూ ఉంటారు. తినిన్న కూడా మర్చిపోయి తినలేదు అంటూ ఉంటారు. ఇంకా వంట చేసే ఆడవాళ్ళు అయితే వంటలో ఏమేం వేసాము అనేది మర్చిపోతూ ఉంటారు. ఇంకా పోను పోను క్యాలిక్యులేషన్స్ అంటే ఏదైనా డబ్బులు ఇచ్చి వస్తువులు కొనుక్కొని రమ్మంటే వాళ్ళకి ఎంత డబ్బులు ఇవ్వాలి, వాళ్ళ దగ్గర నుంచి ఎంత చేంజ్ తీసుకోవాలి అనే విషయాలు మర్చిపోతూ ఉంటారు. ఇంకా ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ రోజు వెళ్ళే దారులు కూడా మర్చిపోయి దారి తప్పిపోతూ ఉంటారు. ఇంకా సివియర్ స్టేజెస్లో బాత్రూమ్కి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది, ఇంట్లో తిరగడానికి ఇబ్బంది అవుతుంది, రూముల్ని గుర్తుపట్టలేరు. అలాగే ఇంకా చివరిలో బెడ్ రిడన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
మరి దీన్ని ట్రీట్ చేసుకోవడం ఎలా మేడం?
ఇప్పట్లో అయితే ఆల్జీమర్స్ డిసీజ్కి ప్రస్తుతం క్యూర్ ఏం లేదు అండి. కాకపోతే ప్రజెంట్ ఎర్లీ స్టేజెస్లో ఆల్జీమర్స్ డిసీజ్ పేషెంట్స్ని హాస్పిటల్కి తీసుకొని వస్తే దానిని కొన్ని స్కాన్ చేయటం ద్వారా కనుక్కొని దీనికి తగిన విధంగా కొన్ని ట్రీట్మెంట్స్ ఇవ్వడానికి అవుతుంది. అంటే అసిటైల్ కోలినెస్టరేజ్ ఇన్హిబిటార్స్ అంటాము. వీటిని ఇవ్వడం ద్వారా వాళ్ళ ప్రోగ్రెషన్ని కొంతకాలం వరకు ఆపడానికి కుదురుతుంది. అంతేకాకుండా ట్రీటబుల్ కాజెస్ ఏమైనా ఉన్నట్లయితే వాటిని ట్రీట్ చేసుకోవడానికి కూడా కుదురుతుంది.
మరి ఈ డిమెన్షియా రాకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా చెప్తారా?
వయసు పైబడే కొద్దీ డిమెన్షియా అనేది వస్తూ ఉంటుంది. ఏజ్తో పాటు రిస్క్ ఫ్యాక్టర్స్ని కూడా మనం కంట్రోల్ చేసుకోగలగాలి. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కంట్రోల్లో ఉంచుకోవాలి. లిపిడ్స్, ఎక్కువ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు డిస్లిపిడీమియాని కంట్రోల్ చేసుకోవాలి. ఆల్కహాల్, స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు మార్చుకోవాలి. హెల్దీ లైఫ్ స్టైల్ అంటే ఆరోగ్యకరమైన తిండి తినాలి, ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటూ ఉండాలి. మైండ్ని ఉత్తేజపరిచే ఆటలు అంటే సుడోకు, వర్డ్ పజిలింగ్, ఇంకా సోషల్ యాక్టివిటీస్లో ఎక్కువ పాల్గొంటూ ఉండాలి. లేదా కొత్తగా ఏదైనా నేర్చుకోవడానికి ట్రై చేయాలి, అంటే మ్యూజిక్ లాంటివి. ఇవన్నీ చేయడం ద్వారా డిమెన్షియాని కొంతకాలం వరకు ప్రివెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.